నూతనంగా ఎంపికైన పాలక మండలి చైర్మన్, సభ్యులు ఆలయాల అభివృద్ధి కృషి చేయాలని ఎమ్మెల్యే గౌరు చరిత కోరారు. ఏడువకల్ మండల పరిధిలోని పుడిచెర్ల గ్రామంలో వెలిసిన రామలింగేశ్వర, వీరభద్ర, చెన్నకేశవ ఆంజనేయ స్వామి నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గౌరు చరిత, టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ హాజరయ్యారు. చైర్మన్ గా చిన్న నారాయణ, సభ్యులుగా వెంకట లక్ష్మమ్మ, మల్లేశ్వరి, మంగలి ఎల్లమ్మ, సంజీవరెడ్డి, జగదీశ్వరరెడ్డి, ఇందిరమ్మ, చాకలి పెద్దమ్మ, ప్రవీణ్ రావులను దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రమేష్, ఆలయ ఇన్ఛార్జ్ ఈవో చంద్రశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు ఎమ్మెల్యేకి మేళతాళాలతో కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అంతకుముందు ఎమ్మెల్యే గౌరు చరిత ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. త్వరలో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను ఘన విజయంతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ senior assistant Raghuram, E O Maddileti, T D P నాయకులు నాగముని, బ్రాహ్మణులపల్లి నాగిరెడ్డి, నాగేశ్వరరెడ్డి, పుల్లారెడ్డి, కల్లెం తిరుపాలు, శివుడు, ప్రకాశం, పాణ్యం తిరుపాలు, రాజన్న, వెంకటపతి, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
శక్తి సామర్థ్యం వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై విశ్వాసపూర్వకంగా హిందూ దేవాలయ సంస్థల విధులను ఏదైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలు సన్నా వెంకటస్వామి ఏకా.
అందరికీ మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామంలో శ్రీరామ శివరాత్రి అప్పుడు కానీ ఇక్కడ బాగా ఉత్సవాలు జరుగుతాయి. గతంలో కూడా ఇక్కడికి రావడం జరిగింది మేము. కానీ ఈ టెంపుల్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది పిల్లలు, ఏమన్నా లాస్ట్ లో ఏమన్నా ఉంటే ఒక్క టెంపుల్ కూడా డెవలప్మెంట్ చేసిన పాపం లేదు. తర్వాత కన్నడ ఖచ్చితంగా ఈ గుడి డెవలప్మెంట్ అవుతుందని గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఈరోజు తెలియజేసుకుంటున్నా. మంచిగా డెవలప్ అవుతుంది. ప్రతి ఒక్క పండుగ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేస్తూ మాట ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్, పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో అసలు ట్రస్ట్ బోర్డు అనేది లేకుండా గత పాలకుల నిర్వీర్యం చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఇక్కడ ఈ పూడిచెర్ల గ్రామంలో శివరా మహాశివరాత్రికి అయితేనేమి, అలాగే శ్రీరామనవమికి అయితేనేమి మంచిగా ఇక్కడ కళ్యాణం జరగడం, ఊరు అంతా పెద్ద ఎత్తున కథలు వచ్చి ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఈ గుడి డెవలప్మెంట్ కోసం తప్పకుండా మా శాయశక్తులా కృషి చేస్తాము. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధూపదీప నైవేద్యాలకు కూడా ప్రతి ఒక్క గుడికి పదివేల రూపాయలు అందజేస్తూ ఉంది. అలాగే ట్రస్ట్ బోర్డు కూడా డెవలప్ ఏర్పాటు చేసి గుడి డెవలప్మెంట్ కూడా ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తూ ఉంది. అంతేకాకుండా గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా వాటిని తీరుస్తాము. ఒకదాని తర్వాత రోడ్లు అయితే ఇప్పుడు రోడ్లు అన్నీ చేపించడం జరుగుతూ ఉంది. ఒకవైపు కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంతో పరుగులు పెడతా ఉంది. ఎన్నికల్లో ఏవైతే హామీ ఇచ్చామో అవి కూడా నైంటీ పర్సెంట్ పూర్తి చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ గతంలో ఎంతో వెనకబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తన ముందు చూపుతో, తన ఆ విచక్షణతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రాష్ట్రంలోనే నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళడానికి దే మన రాష్ట్రాన్ని అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మా పాణ్యం నియోజకవర్గంలో కూడా అన్ని రకాలుగా ఇరిగేషన్కి అయితేనేమి, అలాగే రోడ్స్కి అయితేనేమి, విద్యకైతేనేమి అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
భజన సంఘం వాళ్ళల్లా అందరు కలిసి నన్ను ఎన్నుకున్నారు కాబట్టి కంపల్సరీ వచ్చే చిరనామ పండగ కల్లా టెంపుల్లల్లో నీట్గా ఎట్లా డెవలప్ అంటే అట్లా చేసి అభివృద్ధి చేసే బాధ్యత ఆ ఎమ్మెల్యే గారిది. మళ్ళా తర్వాత రెండో వాళ్ళు నేను నేను పట్టుకుంటే అందరికీ సమృద్ధిగా ఉంటుంది. అందరి దయ ఉండాలి, ఒక్కంది కాదు. ప్రతి ఒక్కరూ నా మీద దయ ఉంచి తప్పులు ఇప్పుడు ఏమన్నా కూడా క్షమించవాలను, పొరపాట్లు ఒకరిని ఏమన్నా కూడా నన్ను దయచేసి అందరు క్షమించాలి.
శివరాత్రి
శివరాత్రికి కానీ, శివరాత్రి శివరాత్రి రామతినాల కానీ, దసరా పండుగ కానీ ప్రతి పండుగకు దగ్గరుండి కార్యక్రమాలు అందరు కలిసి చేయగలుగుతాం.
శివరాత్రి శివరాత్రి శ్రీరామనవమి. అందరి సహకారంతో బాగా చేద్దాం.
కావున లక్ష్మీరెడ్డి గారు మాట్లాడాలి.
చైర్మన్ గా జి నారాయణ గారు, సంజయ్ రెడ్డి గారు, జోగేష్ రెడ్డి అందరు కలిసి ఈ పూర్చెల్ల దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారని ఆకాంక్షిస్తున్నాం అందరం కలిసి.
మీ పేరు చెప్పండి లాస్ట్ లో.
లక్ష్మీరెడ్డి.
కె లక్ష్మీ రెడ్డి.
పూడ్చెల్ల పూడ్చెల్ల దేవాలయానికి ధర్మకర్తగా జి నారాయణని అందరు సభ్యులు సభ్యులు ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా. కానీ మా భజన బృందము ఊరి ఊరి ప్రజలు అందరి సహకారంతో ఆయనను ఎన్నుకున్నాము. ప్రతి పండగకు అందరం కలిసి ఆయనతో ఆయనకు సహకరిస్తూ ఆయనకు ముందు ఉండాలని మేము అందరికీ అందరం కలిసి సహకరిస్తూ ఆయనకు అందరం సహకరిస్తాము అని. నా పేరు వెంకటస్వామి.
ఆడ ఈవో
తీసుకుంటావా వయసు?
కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం పూడిచెర్ల గ్రామంలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర వీరభద్ర చెన్నకేశవ ఆంజనేయ స్వామి నూతన పాలక మండలి సభ్యులు ఎన్నిక జరిగినది. గౌరవ శాసనసభ్యులు గౌరు చరితమ్మ గారు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
చంద్రశేఖర్ చంద్రశేఖర్.
ఓర్వకల్ కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం పూడిచెర్ల గ్రామము.
అందరికీ thanks.
ఏమన్నా సార్ మీ దయ ఓకే మేము.
శ్రీరామనవమి కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ గుడి తరపు నుంచి ముఖ్యంగా ఏంటంటే ఈ భజన సంఘం వాళ్ళు మెయిన్గా వాళ్ళకే ఇంపార్టెంట్ ఇచ్చింది నేనైతే.
మీరు మొదలు ఊరికి సంవత్సరం దాటిపోయింది కదా మీరు.
ఎందుకంటే ఈ గుడి తరపు నుంచి ఫస్ట్ వాళ్ళే ముందు కార్యక్రమం నడిపించేదంతా వీళ్ళే. అలాగే ఈరోజు గౌరు చరితారెడ్డి గారు పాణ్యం ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారానికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు వెంకటపతి.